Good afternoon, welcome to Raptor Academy. Previous ఇయర్లో మనం SIPC point of వ్యూలో ఏ విధంగా క్వశ్చన్లు అడుగుతున్నారు ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఒక రెండు క్వశ్చన్స్. ప్రాథమిక హక్కుల గురించి మొట్టమొదటిసారిగా ఏ కాంగ్రెస్ సమావేశంలో చర్చించారు అంటే ఫండమెంటల్ రైట్స్ గురించి ఫస్ట్ టైం ఏ ఐఎన్సీ సెన్సర్లో మెన్షన్ చేశారని అడుగుతున్నారు. First one option 1 Lahore, option B Nagpur, option C Karachi, option D Bombay. మరి ప్రాథమిక హక్కుల గురించి మొట్టమొదటిసారిగా ఏ కాంగ్రెస్ సమావేశంలో చర్చించారు సార్ అంటే కరాచీ సెషన్లో ఫస్ట్ టైం మెన్షన్ చేయడం జరిగింది. ఈ కరాచీ సెషన్ 1931లో, కరాచీ సెషన్ అనేది మనకి 1931లో జరిగింది. దీనికి ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా ఎవరున్నారు సార్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ ప్రాథమిక హక్కుల గురించి మనకి ఈ యొక్క కరాచీ సెషన్లో 1931లో డిస్కస్ చేసినప్పుడు ఈ యొక్క ప్రెసిడెంట్ అంటే ఈ యొక్క ఐఎన్సీకి ఎవరు ప్రెసిడెంట్గా ఉన్నారు సార్ అంటే సర్దార్ వల్లభాయ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్ గురించి 1931 కరాచీ సెషన్లో మాట్లాడడం జరిగింది. అంటే రిమైనింగ్ ఆప్షన్స్ కానీ మనం ఒకవేళ వెరిఫై చేస్తే లాహోర్ సెషన్. మరి లాహోర్ సెషన్ గురించి మాట్లాడాలంటే నెంబర్ ఆఫ్ లాహోర్ సెషన్స్ అయ్యాయి. ఎస్పెషల్లీ 1929, ఈ యొక్క 1929లో మనకి ఐఎన్సీ సెషన్ ఎక్కడ జరిగిందంటే లాహోర్లో జరిగింది. ఈ యొక్క లాహోర్ సెషన్లో పూర్ణ స్వరాజ్, ఈ యొక్క పూర్ణ స్వరాజ్ అనే ఒక అంశం మీద మాట్లాడడం జరిగింది. ఈ యొక్క 1921 లాహోర్ సెషన్లో మరి అధ్యక్షుడిగా అంటే ఈ యొక్క లీడర్గా ఎవరున్నారు సార్ అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు. నెక్స్ట్ వన్ ఈ యొక్క Nagpur session. Number of Nagpur sessions జరిగాయి మనకి ఐఎన్సీ సెషన్స్లో. మరి నెంబర్ ఆఫ్ నాగ్పూర్ సెషన్ గురించి మాట్లాడుకుంటే మనం ఈ యొక్క ఆప్షన్ పాయింట్ ఆఫ్ ఏం మాట్లాడాలంటే 1920లో ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం. ఈ యొక్క 1920లో ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం అనేది మనకి నాగ్పూర్లో జరిగింది, నాగ్పూర్లో జరిగింది. మరి ఏం సార్ అంటే లాస్ట్ ఇయర్ 2023లో ఏపీ కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో క్వశ్చన్ అడిగాడు, గాంధీజీ సహాయ నిరాకర ఉద్యమం, గాంధీజీ సహాయ నిరాకర ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు ఐఎన్సి సమావేశం అనేది ఎక్కడ జరిగిందంటే 1920లో ఈ యొక్క నాగ్పూర్లో జరిగింది. మరి ఈ నాగ్పూర్లో జరిగిన ఐఎన్సికి ఎవరు సార్ ప్రెసిడెంట్గా ఉన్నారంటే వీర రాఘవాచార్య, వీర రాఘవాచారి అనే పర్సన్ ఈ ఐఎన్సీకి ప్రెసిడెంట్గా ఉండడం అనేది జరిగింది మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి Bombay session. Number of Bombay session జరిగాయి. మరి ఈ పాయింట్ ఆఫ్ ఈ యొక్క ఆప్షన్కి సూటబుల్ అయ్యే సెషన్ ఏంటి సార్ అంటే 1934లో ఐఎన్సీ సెషన్ ఎక్కడ జరిగిందంటే బొంబాయిలో జరిగింది. మరి ఈ యొక్క సెషన్ యొక్క ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే మనకి ఐఎన్సీకి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి గాంధీజీ రిజైన్ చేసిన సెషన్ ఇది. 1934లో జరిగిన ఐఎన్సీ సమావేశానికి గాంధీజీ గారు రిజైన్ చేయడం అనేది జరిగింది. మరి ఈ సెషన్కి ఎవరు సార్ అధ్యక్షుడు లేదా ప్రెసిడెంట్గా ఉన్నారంటే Babu Rajendra Prasad. Babu Rajendra Prasad. Number of Bombay session జరిగాయి. ఇక్కడ ఆప్షన్కి లైక్ ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్, 1934లో బొంబాయిలో ఐఎన్సీ సమావేశం జరిగినప్పుడు గాంధీజీ గారు ఈ యొక్క ఐఎన్సీ ఏదైతే ఐఎన్సీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉందో దానికి రిజైన్ చేయడం జరిగింది. దానికి ప్రెసిడెంట్గా ఎవరున్నారంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. మరి గాంధీజీ ఫస్ట్ టైం ఏ ఐఎన్సీ సమావేశానికి హాజరయ్యారంటే 1901 సెషన్. ఇది కలకత్తాలో జరిగింది మనకి, కలకత్తాలో జరిగింది. మరి ఈ సెషన్కి గాంధీజీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి అప్పటికే ఇండియా వచ్చి ఉన్నారు. ఈ సెషన్కి గాంధీజీ గారు అటెండ్ అవ్వడం అనేది జరిగింది. మరి దీనికి ప్రెసిడెంట్గా లేదా అధ్యక్షుడిగా ఎవరున్నారు సార్ అంటే దిన్షా వాచా. దిన్షా వాచా. మరి గాంధీజీ యొక్క అధ్యక్షన జరిగిన ఐఎన్సి సమావేశం ఏంటంటే 1924 సెషన్. ఎక్కడ జరిగిందంటే మనకి బెల్గాంలో జరిగింది. బెల్గాం కర్ణాటకలో ఉంది, బెల్గాంలో జరిగింది. అంటే ఓన్లీ వన్ సెషన్, ఒకే ఒక్క సమావేశానికి గాంధీజీ గారు ఐఎన్సికి ప్రెసిడెంట్గా ఉండడం అనేది జరిగింది. 1920లో లాహోర్లో సెషన్ జరుగుతుంది మనకి ఈ క్వశ్చన్కి సంబంధించి. 1920లో రెండు సెషన్ జరుగుతాయి. ఈ సెషన్లో ఏంటంటే Gandhiji started non cooperation movement. ఇదే 19లో ఇంకొక సెషన్ జరుగుతుంది. ఆ సెషన్లో Gandhiji will be joined in INC. Gandhiji గారు ఎప్పుడు ఈ యొక్క ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, సభ్యత్వం తీసుకున్నారంటే 1920. లాలా లజపత్ రాయ్ అధ్యక్షన జరుగుతుంది ఆ సెషన్. ఇంకొక ప్రీవియస్ క్వశ్చన్ గురించి మాట్లాడదాం. 1857 సిపాయిల తిరుగుబాటు గురించి సరైన వాక్యాన్ని గుర్తించని అడిగాడు. 1857 సిపాయి రివోల్ట్ గురించి అంటే కరెక్ట్ the statement identify అని అడిగాడు. ఫస్ట్ వన్ ఆప్షన్ 1 అంటే ఆప్షన్ ఏ, సిపాయిల తిరుగుబాటు అనేది 1857 మే 10వ తేదీన మీరట్లో ప్రారంభమైంది. ఆప్షన్ బి, సిపాయిల తిరుగుబాటులో తక్షణ కారణంగా ఎన్ఫీల్డ్ రైఫిల్స్ వాడకాన్ని నిరాకరించారని చెప్పవచ్చు.
ఆప్షన్ సి కాన్పూర్ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు ప్రారంభించిన వ్యక్తి నానా సాహెబ్. ఆప్షన్ డి ఝాన్సీ ప్రాంతంలో జరిగిన సిపాయి తిరుగుబాటుని అణచివేసింది సర్ హ్యూరోజ్. అంటే ఇక్కడ సరైన లైక్ ఏంటంటే స్టేట్మెంట్ గుర్తించమని అడుగుతుంది. ఇక్కడ ఆప్షన్ ఏ బి సి డి అన్నీ కరెక్టే. ఇక్కడ సరైన వాక్యాన్ని గుర్తించమంటే ఇక్కడ ఉన్న స్టేట్మెంట్స్ అన్నీ కరెక్టే. అంటే ఆప్షన్ ఈ కింద మనం అన్నీ సరైనవి. అంటే 1857 సిపాయి రివోల్ట్ అంటే సిపాయి ముట్ని అనేది మనకి 1857 మే 10th మీరట్లో జరిగింది. మీరట్ లొకేట్ యూపీ. 1857 సిపాయి రివోల్ట్ అనేది మనకి 1857 మే 10th మీరట్లో జరిగింది. First statement is correct. సిపాయిల తిరుగుబాటులో తక్షణ కారణంగా, చూడండి ఇక్కడ కాజెస్ అనేవి నెంబర్ ఆఫ్ కాజెస్ ఉంటాయి. ఇక్కడ ఏం అడిగాడు, ఇమీడియట్లీ తక్షణ కారణంగా ఎన్ఫీల్డ్ రైఫిల్స్ని ఈ యొక్క యూజ్ చేయడం అనే దాన్ని మనోళ్ళు నిరాకరించడం అనేది జరిగింది. నెక్స్ట్ కాన్పూర్ ప్రాంతం నుంచి ఏదైతే కాన్పూర్ ఉందో, కాన్పూర్ ఆల్సో యూపీ, కాన్పూర్ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు ప్రారంభించిన వ్యక్తిగా నానా సాహెబ్ అని చెప్తారు. మరి నానా సాహెబ్తో పాటు ఈ కాన్పూర్ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు స్టార్ట్ చేసింది ఎవరు సార్ అంటే అజీముల్లా ఖాన్, రిమైనింగ్ వచ్చేసి తాంత్యా తోపే. తాంత్యా తోపే అంటే నానా సాహెబ్ యొక్క ఫ్రెండ్స్ వీళ్ళంతా స్నేహితులు. ఈ యొక్క కాన్పూర్ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు అనేది స్టార్ట్ చేసిన వ్యక్తులుగా అజీముల్లా ఖాన్, ఈ యొక్క తాంత్యా తోపే. ఈ తాంత్యా తోపేనే లైక్ ఏంటంటే మనకి పాండురంగడు అని కూడా అంటారు. ఇట్లా మనకి ఏంటంటే ఈ యొక్క కాన్పూర్ ప్రాంతం నుంచి. మరి ఈ కాన్పూర్ ప్రాంతంలో జరిగిన సిపాయి తిరుగుబాటుని అణచవేసింది ఎవరు సార్ అంటే ఈ యొక్క general Campbell. Next one వచ్చేసి ఝాన్సీ ప్రాంతంలో జరిగిన సిపాయి తిరుగుబాటును అణచివేసింది ఎవరంటే సర్ హ్యూరోజ్ is correct. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్. మరి ఝాన్సీ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు స్టార్ట్ చేసింది ఎవరంటే లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి. ఈమె యొక్క ఒరిజినల్ పేరు వచ్చేసి, ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క ఒరిజినల్ పేరు వచ్చేసి మణికర్ణిక. మరి ఈమెకి రాణి ఝాన్సీ లక్ష్మీబాయి అనే టైటిల్ ఎవరు ఇచ్చారు సార్ అంటే తన యొక్క భర్త అయిన గంగాధర్ రావు.
అంటే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా కరెక్టే. అంటే 1857 సిపాయిల తిరుగుబాటు May 10 మీరట్లో జరిగింది, is correct. సిపాయి తిరుగుబాటులో తక్షణ కారణంగా ఎన్ఫీల్డ్ రైఫిల్స్, ఈ యొక్క ఎన్ఫీల్డ్ రైఫిల్స్ని వాడమని చెప్పేసి 34 రెజిమెంట్కి చెందిన మంగల్ పాండే అనేవాడి మీద లైక్ ఏంటంటే ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మంగల్ పాండే అనేవాడు వాడడానికి నిరాకరిస్తాడు. ఆ యొక్క ఎన్ఫీల్డ్ రైఫిల్ తీసుకుని 34 రెజిమెంట్కి హెడ్గా ఉన్న ఈ యొక్క బాగ్ అనేవాడిని కాల్చి చంపడం కూడా జరుగుతుంది. కాన్పూర్లో సిపాయి తిరుగుబాటు స్టార్ట్ చేసింది ఎవరు సార్ అంటే నానా సాహెబ్. ఈయన బాజీరావు II యొక్క దత్తపుత్రుడు. ఆయనతో పాటు అజీముల్లా ఖాన్, తాంతియా తోపే. ఈ ఝాన్సీ ప్రాంతంలో సిపాయి తిరుగుబాటు స్టార్ట్ చేసిన వ్యక్తిగా మనకి ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్తారు. ఈమె యొక్క ఒరిజినల్ ఏమొచ్చేసి మణికర్ణిక. ఈమెకి రాణి ఝాన్సీ లక్ష్మీబాయి అని టైటిల్ ఎవరు ఇచ్చారంటే గంగాధర్రావు గారు ఇచ్చారు. మరి ఈమెకి the Joan of Indian arc అని టైటిల్ ఎవరు ఇచ్చారు సార్ అంటే ఈ యొక్క సర్ హీరోజ్ గారు ఇచ్చారు. మరి సిపాయి రివోల్ట్ గురించి మాట్లాడితే ఢిల్లీ ప్రాంతం నుంచి సిపాయి రివోల్ట్ అనేది మనకి బహదూర్ షా II తన యొక్క ఆర్మీ కమాండర్ అయిన బక్తా ఖాన్ కలిపి స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఢిల్లీ ప్రాంతం నుంచి సిపాయి తిరుగుబాటు ఎవరు స్టార్ట్ చేశారు సార్ అంటే బక్తా ఖాన్, బహదూర్ షా II. Next one వచ్చేసి ఢిల్లీ. కాన్పూర్ ప్రాంతం నుంచి ఎవరంటే నానా సాహెబ్తో పాటు అజీముల్లా ఖాన్, తాంతియా తోపే. నెక్స్ట్ అవధ్. అవధ్ ప్రాంతం నుంచి సిపాయి రివోల్ట్ స్టార్ట్ చేసింది ఎవరంటే Hazrat Begum Mahal, Awadh or Lucknow. Next one వచ్చేసి remaining Arrah or Jagdishpur. Arrah or Jagdishpur బీహార్లో ఉంది. ఈ యొక్క అర్రా ఆర్ జగదీష్పూర్ ప్రాంతం నుంచి సిపాయి రివోల్ట్ స్టార్ట్ చేసింది ఎవరు సార్ అంటే కున్వర్ సింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫైజాబాద్. మరి ఈ యొక్క ఫైజాబాద్ నుంచి సిపాయి రివోల్ట్ ఎవరు స్టార్ట్ చేశారంటే మాల్వి అబ్దుల్లా. మాల్వి అబ్దుల్లా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇవే కాకుండా సిపాయి రివోల్ట్ గురించి మనం ఇంకా స్టేట్మెంట్స్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి ఈ సిపాయి రివోల్ట్ గురించి. ఓకేనా? Thank you.